Hi friends, welcome to Daviri vlog. ఈరోజు మనం విజయవాడలోని గుణదల మాత పుణ్యక్షేత్రానికి వచ్చాము. దీన్ని చూద్దామని నేను వచ్చినాము. మేము ఫ్యామిలీతో కలిసి ఇక్కడికి వచ్చాము. ఈ పరిసర ప్రాంతాలను నేను మీకు ఈరోజు చూపించబోతున్నాను. మనం ఇక్కడ చూస్తున్నది గుణదల మాత పుణ్యక్షేత్రము ఎంట్రన్స్ ప్రాంతము. దీని లోపలికి వెళదాం మనం. ఇక్కడ వెళ్తే స్టార్టింగ్లో గుణదల మాత పుణ్యక్షేత్రం గురించిన విశేషాలు ఇక్కడ ఈ యొక్క శిలాఫలకం మీద రాసి ఉన్నారు. ఆమె ఎప్పుడు దీని నిర్వాహకులు ఎవరు అనే విషయాలు మనం ఇక్కడ చూడవచ్చును. స్టార్టింగ్లో మనకి గుణదల మాత విగ్రహము ఇక్కడ ఉన్నది. అందరూ వచ్చి ఆ మాతను దర్శించుకుంటున్నారు, పూజలు చేసుకుంటున్నారు. అదేవిధంగా మనకి ఈ గుణదల మాత పుణ్యక్షేత్రంకి ఇక్కడ ఒక ఇది ఉంది, భక్తులు రెస్ట్ తీసుకోవడానికి. పక్కన ఈ యొక్క చర్చి ఉంది. ఈ చర్చి కింద కూడా గుణదల మాత గుహ కూడా ఒకటి, దాని లోపల గుణదల మాత ఉన్నారు. అదేవిధంగా క్రిస్మస్ సందర్భంగా ఇక్కడ డెకరేషన్ చూస్తున్నారు మీరు. ఈ డెకరేషను, ఈ కింద కూడా గుణదల మాత విగ్రహం ఉంది. చాలామంది భక్తులు ఈ ప్రాంతాల పలు మన రాష్ట్రాల, తెలుగు రాష్ట్రాల నుంచి చాలామంది భక్తులు ఇక్కడికి వస్తూ ఉంటారు. నేను కూడా ఫస్ట్ టైం వచ్చాను ఇక్కడ. మాకు ఫ్యామిలీతో వచ్చి ఉన్నాము. ఇక్కడ ఈ లోపల అందరూ కూర్చున్నారు, రెస్ట్ తీసుకుంటున్నారు. ఇక్కడ వాళ్ళకి అన్ని స్నానాల గదులు, మరి రెస్ట్ రూమ్స్ అన్నీ ఇక్కడ ఉన్నాయి. వీళ్ళు ఇక్కడ అన్ని లోపల అనుకూలంగా సౌకర్యాలు, అన్ని ఫెసిలిటీస్ అరేంజ్ చేయబడింది. ఇది మీరు చూస్తున్నది ఇదంతా ఈ ప్లేసు. ఇక్కడ నుంచి మనం Gunadala konda మీదకి వెళ్ళటానికి ఇదే మార్గము. ఇది నేను నెక్స్ట్ వీడియోలో మీకు ఇన్ డీటెయిల్గా నేను కూడా చూపిస్తాను. ఇది మీరు చూస్తున్నది పార్కింగ్ స్థలము. ఇక్కడ మీకు దూర ప్రాంతంలో పార్కింగ్ కూడా ఉన్నది. అదేవిధంగా ఇక్కడ పక్కన ఈ యొక్క పిల్లలకి కావాల్సిన ఈ యొక్క అన్ని ఆట వస్తువులు, మనకి ఇక్కడ కావాల్సిన అవన్నీ ఐటమ్స్, మనకి ఇక్కడ పూజా సామాగ్రి ఇక్కడ దొరుకుతుంది. ఈ ప్లేస్లో అన్నీ దొరుకు స్థలం ఇది. వివిధ రకాలైన మనకి గుణదలకు కావాల్సిన ఎక్కడైనా వచ్చిన వాళ్ళు ఇక్కడ నుంచి కొనుక్కుని మనకి వెళ్తూ ఉంటారు. అక్కడ వాళ్ళకి మేము గుణదల వెళ్ళొచ్చామని చెప్పుకుంటూ ఉంటారు. ఇది మనకి గుణదల నుంచి కొన్ని కార్యక్రమాలు. ఇక్కడ ఇది షాపింగ్ ప్లేస్. మనకి గుణదల వచ్చి ఇది కొనుక్కునే స్థలాలు. అదేవిధంగా ఇది పార్కింగ్ స్థలము. మనకి ఇక్కడ నుంచి చూస్తే మనకు Gunadala konda కనిపిస్తుంది. చూడండి ఫ్రెండ్స్, ఈ Gunadala కొండను మనం ఎక్కుదాము, ప్రయత్నం చేస్తాను ఎక్కుతానికి. ఇది గుణదల పైదాకా వెళ్ళాలి మనం. ఈ Gunadala konda ఎక్కాలంటే కొంచెం అక్కడ సిలువ మన క్రాస్ కూడా ఉంటుంది. ఆ క్రాస్ని కూడా నేను నెక్స్ట్ వీడియోలో మేము ఇన్ డీటెయిల్గా మీకు చూపించబోతున్నాను ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి చూస్తే మనకి గుణదల చర్చి కూడా ఉంది. అది ఇదంతా పార్కింగ్ స్థలము, చర్చి.
చర్చి ఉంటుంది. ఇక్కడ నుంచి వచ్చి వెహికల్ పార్కింగ్ నో ప్రాబ్లం, మనకి బాగానే ఉంది ఇక్కడ వెహికల్ పార్క్ చేయడానికి. అదేవిధంగా ఇది లోపల మనకు లోపల చర్చి లోపలికి కొండ మీద వెళ్ళడానికి ఇదే మనకి ఎంట్రన్స్. మెట్లు మార్గమే ఉంది, అది ఒక ప్రాబ్లం ఉంది మనకి. ఎవరైతే ఎక్కగలరో వాళ్ళు మాత్రమే వెళ్ళగలరు. ఈ వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీకు నెక్స్ట్ వీడియోలో ఇది ఒక పార్ట్ 1 మాత్రమే, నీకు మరింత వీడియోలో నెక్స్ట్ వీడియో ఇన్ డీటెయిల్గా నేను చూపిస్తాను friends. Thank you, thank you very much. Subscribe. Thank you.